హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈవేళ చాలా అందరికీ ఇష్టమైన విటమిన్స్, చాలా విటమిన్స్ ఉండే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. స్వీట్ ఏంటంటే జున్ను. జున్ను తింటే చాలా చాలా అనారోగ్య బలం, చాలా బలవంతమైన బలవంతమైన ఫుడ్ట. ఇదిగో మాకు తెలుసున్న వాళ్ళు ఈ బాటిల్తో ఇంత ఇచ్చారు, ఇన్ని పాలు ఇచ్చారు. నేనేం చేశాను, దీని పాలు పోసాను, మామూలు పాలు. ఇది సగానికి ఇస్తే నేను ఈ పాలతో పాటు ఈ ఈ బాటిల్ పాలు కూడా, చిన్న బాటిల్ పాలు కూడా పోసుకున్నాను. కొంచెం వేడి పాలు పోయడంలో బాటిల్ ఇలా అయిపోయింది. కొంచెం చిక్క గడ్డ కట్టేసి ఉంది జున్ను పాలు లోపల, అందుకని కొంచెం వేడి పాలు పోసాను, ఇలా అయిపోయింది. ఇదిగో ఇది ఇలా చేసానా. దీనికి ఇదిగో మిరియాలు ఒక పెద్ద స్పూన్లు చాలానే ఉన్నాయి, బయటకు తీస్తే ఇదిగో ఇన్ని మిరియాలు ఉన్నాయి. మిరియాలు ఎక్కువ తినాలి, జున్ను వాతం వస్తుంది కదా, మిరియాలు తింటే. మిరియాలు బెల్లం, బెల్లం నేను ఏం చేస్తున్నానంటే కోరడానికి టైం వేస్ట్ అయిపోతుందని ఇగో దీంట్లో పోస్తాను నేను, ఈ కప్పుడు రైస్ కప్పుడు పోస్తాను. అయినా సగం పైగా పోసుకుని చూసుకోవాలి, కరెక్ట్గా తెలిసిపోతుంది, కలర్ తెలుస్తుంది ఎంతవరకు వేస్తే సెట్ అవుతుందో సరిపోతుందో అని. నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ మిరియాలు కూడా ఇందులో వేసేసి అప్పడాల కర్రతో చితక్కొట్టేస్తాను. అది జున్ను తింటేట చాలా బలం వస్తుందిట. ప్లస్ ఏంటంటే అనారోగ్యంగా ఉన్నవాళ్ళు కానీ ఆయాసంగా ఉన్నవాళ్ళు కానీ తినరు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు తినచ్చు. సీతాఫలం ఒకటి, జున్ను ఒకటి, కొంచెం వాతంగా ఉన్నవాళ్ళు, నొప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు తినరన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే అస్తమానం దొరుకుతుందా మనకి, తినేసి ట్యాబ్లెట్ వేసేసుకుందాం అని కూడా అనుకుంటారు. పల్లెటూరులో అయితే మా చిన్నప్పుడు మేము ఫ్రీక్వెంట్గా మా అమ్మమ్మ గారికి పాడి గేదెలు అన్నీ ఉండేవి, అస్తమానం జున్ను తింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు సిటీకి వచ్చాక ఇదివరకు అస్తమానం ఇచ్చేవారు, పాలు పోసేవాళ్ళే, ఇప్పుడు కూడా ఇస్తూ ఉంటున్నారు మధ్య మధ్యలో. పల్లెటూరులో ఉన్నంతగా ఉండదు కదా, సిటీలో జున్ను పాలు కూడా వస్తున్నాయి, అవి కూడా కొనుక్కొని చేసుకుంటాం. ఇదిగో ఇదిగోండి బెల్లంలో మిరియాలు వేసి ఇలాగా చితక్కొట్టేసాను. ఒక ముక్కని తీసేసాను పక్కకి, సరిపోతుందో లేదో చూద్దాం. సరిపోకపోతే కొంతమంది అయితే టేస్ట్ చూసి కూడా చాలా పోతే వేసుకుంటారు, కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే పైకే తెలుస్తుంది సరిపోతుంది లేనిది. ఇదిగోండి ఇలాగా కలపాలి, ఇలాగా గడ్డల కింద ముక్కల కింద ఉండకూడదు అన్నమాట. అందుకే చాకుతో కట్ చేసేసుకుంటారు, కత్తిపీటతోటైనా. ఇగో కుక్కర్లో నీళ్ళు అలా పోసి ఈ గిన్నె పెట్టేసుకుంటాం. పెట్టేసుకుని విజిల్ పెట్టకూడదు, ఇడ్లీ వేసుకుంటాం కదా అలాగే ఆవిరి మీదే ఉడకాలి. విజిల్ లేకుండా మీడియం సైజులో మీడియంగా పెట్టుకుని ఒక పది నిమిషాలు, ఎనిమిది నిమిషాలు చాలు, సరిపోతుంది. జున్ను అయిపోతుంది అంతే, గట్టిగా వచ్చేస్తుంది. కరెక్ట్గా సరిపోయింది. ఇగో కింద నీళ్లు పోసుకున్నామా, కుక్కర్లో పెట్టేసుకున్నాం. కుక్కర్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవడమే.